ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాథ పలుకగనేలా. జయ శ్రీరామ్. ఆ రకంగా వర బ్రహ్మగారు హిరణ్యకశిపుడి యొక్క తపస్సుకు మెచ్చి రకరకాల వరాలు ఇచ్చాడు. అతడు కోరుకున్నది, నాకు ఏ రకంగా కూడా ఏ పరిస్థితుల్లో కూడా నాకు మృత్యువు రాకూడదు, నరుల వల్ల కానీ, జంతువుల వల్ల కానీ, దేవతల వల్ల కానీ, శస్త్రాల వల్ల కానీ, అస్త్రాల వల్ల కానీ, నేల మీద కానీ, నేల పైన కానీ, ఆకాశంలో కానీ, ఎన్ని రకాల ఆప్షన్స్ ఉంటాయో చావుకి అన్ని రకాలు కూడా కోరి వీటి వల్ల నాకు ఏ రకమైనటువంటి మృత్యువు సంభవించకూడదు అని కోరుకుంటే సరేను అన్నాడు ఆ మహానుభావ బ్రహ్మగారు. కరుణించి దుర్లభాలైనప్పటికీ కూడా ఆ వరాలన్నీ కూడా ఇచ్చేశాడు ఆయన. ఇచ్చి, అన్నా ఒక మాట విను, ఇలాంటి వరాలు ఎవరికీ పొందడానికి సాధ్యమైన విషయం కాదు. పూర్వం ఎవరు కూడా ఇలాంటి వరాల్ని కోరుకోలేదు, నేను ఇవ్వను లేదు, నీకు మాత్రం ఇష్టంతో నువ్వు కోరినవన్నీ వరాలన్నీ కూడా ఇచ్చాను. మంచి బుద్ధితోటి మంచి గుణాలతోటి జాగ్రత్తగా క్షేమంగా జీవించు అని దీవించాడు అని బ్రహ్మవాడికి దివ్యమైన వరాలు ప్రసాదించాడు. అప్పుడు హిరణ్యకశిపుడు ఎంతో ఆనందంతో ఆయన్ని పూజించి ఇప్పుడు ఆ దేవతా బృందాలని కూడా ప్రకా ప్రశంసిస్తూ ఉంటే ఆ బ్రహ్మగారు సత్యలోకా సత్యలోకానికి వెళ్ళిపోయి తపస్సు చేయడం మొదలుపెట్టాడు. ఈ రకంగా దేవతల విరోధైనటువంటి హిరణ్యకశిపుడు రకరకాల వరణ్య వరాలన్నీ కూడా పొంది తపస్సు వలన సంతోషంగా తన యొక్క రాజధాని నగరానికి వచ్చాడు. వస్తే, ఓ మహారాజా, భగవంతుడే బ్రహ్మ వరాలు ఇచ్చాడనే గౌరవం ఏమాత్రం లేకుండా తన తమ్ముడైనటువంటి హిరణ్యాక్షుడిని చంపినందుకు శ్రీహరి పైన పగ సాధించాలి అని హిరణ్యకశిపుడు నిశ్చయం చేసుకున్నాడు. మదించిపోయినాడు. మహావిష్ణువు పైన విరోధం పెంచుకున్నాడు. ఇక దానవుడి దుశ్చేష్టలు భరించడానికి వీలు లేకుండా పెచ్చు పెరిగిపోయినాయి. ఇక వాడి ఇష్టం ఏదైనా వాడు చేయొచ్చు, అందరినీ హడావిడి చేయడం, భయపెట్టడం చేస్తూ ఉన్నాడు. ఒకసారి ఒక ఒకరోజు గంధర్వులను సంహరిస్తాడు, ఇంకో రోజు దేవతలను తరిమి కొడతాడు, ఇంకో రోజు ఈ సర్ప నాగరాజులకి భోగాలను దూరం చేస్తాడు, గ్రహాలని ఆగ్రహంతో కట్టిపడేస్తాడు, యక్షులను కిన్నరులను కింపురులను శిక్షిస్తాడు. ఒకసారి ఆ గరుత్మంతుడిని పట్టుకుంటాడు, ఒకసారి ఇట్లా సిద్ధుల్ని పట్టుకుంటాడు, ఇంకొకసారి ఒకసారి మానవులకు గర్వభంగం చేస్తాడు, ఒకసారి కిన్నరులని, ఇంకోసారి విద్యాధరులని, ఇంకోసారి సాధులను, సాధ్యులను, చారణులను, భూతాలను, ప్రేతాలను, పిశాచాలను, ఇంకోసారి అడవి జంతువులని, వీళ్ళందరినీ సంహారం చేస్తూ ఉన్నాడు. ఈ రకంగా దుస్సహమైనటువంటి పరాక్రమంతో హిరణ్యకశిపుడు ప్రాణికోటిని పీడిస్తూ ఉన్నాడు. ఎందుకుని? వరం వల్ల వచ్చినటువంటి గర్వం వల్ల.
ఇంకేం చేస్తున్నాడు? ప్రహరీ గోడలపై ఉన్న బురుజులు ఉంటాయి కదా, వాటితో సహా కోటల్ని కూల్చి పడేసేశాడు. చుట్టూ రాక్షస బలాన్ని మోహరించాడు. దిక్కు దిక్పాలకులపైన దాడి చేశాడు. వాళ్ళ రాజధాని నగరాలని ఆక్రమించాడు. ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ దెబ్బతోటి రాత్రింబవళ్ళు లోకాలని కృషించిపోయినాయి. దుర్గతి పట్టే పడిన పరిస్థితి ఏర్పడింది. లోకమంతా కూడా అది దీనాది దీనమైపోయింది. వీడి పేరు చెప్తేనే భయపడే పరిస్థితి వచ్చింది. ఎప్పుడు అంతా అయిపోయిన తర్వాత ఇంద్రుడు ఉండేటటువంటి అమరావతి నగరం దండెత్తాడు. దేవశిల్పి అయిన విశ్వకర్మ నిర్మించినటువంటి ఆ మహావైభవం చూచినటువంటి వాడు, ఆహా ఇది కదా అమరావతి స్వర్గలోకం అంటే దిగ్భ్రాంతి చెందాడు. ఆ ఇంద్రభవనం మెట్ల మీద మెట్ల మీదకి నడుస్తూ నడుస్తూ పైకి వెళుతూ ఉన్నాడు. ఎక్కడ చూసినా మరకతాలు, మాణిక్యాలు, స్తంభాలు చూస్తే వైడూర్యాలతో రత్నాలతో మెరిగి మెరి మెరిసిపోతూ ఉన్నాయి. పద్మరాగాలతో చేసిన సింహాసనాలు అంతా కూడా హిరణ్మయం అంటే బంగారమయంతో ఉన్నాయి. ఆ పెద్ద పెద్ద ఉద్యానవనాలు, ఆయన అంటే ఇంద్రుడు పోవడం, రకరకాల విమానాలు, అట్లే సమాంత అందమైన సరస్సులు, నవ్వుతూ ఉన్నటువంటి బంగారు కమలాలు, సౌగంధిక పుష్పాలు ఇలా ఉంటే ఈ రకంగా ఆ ఐశ్వర్యంతో విరాజిల్లేటటువంటి దేవేంద్ర దగ్గరికి పోయిన భవనంలోకి ప్రవేశించాడు. ఏ ఎవడరా అక్కడ అన్నట్టుగా రాక్షస రాజైనటువంటి సింహాసనం పైన కూర్చున్నాడు. ఇంద్రుని పక్క తెప్పించేశాడు. ఈయన దర్పం చూసి బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు తప్ప తగిన దేవతలంతా కూడా భయభ్రాంతులు అయిపోయినారు. యక్షులు, సిద్ధులు, సాధ్యులు, కంధరులు, కిన్నరులు, కింపురుషులు వీళ్ళంతా కూడా చేతులు జోడించి సరస్సు వంచి అమర విరోధైన హిరణ్యకశిపుడికి అనేక రకాలుగా కానుకలు బహుమానాలు ఇచ్చారు. అడుగులకు మడుగులు ఎత్తారు. అయ్యా మమ్మల్ని రక్షించు, మమ్మల్ని కరుణించు అని శరణు కోరుతూ ఉన్నారు దేవతాగణం అంతా కూడా. వాళ్ళ భయం, వీడేం చేస్తాడో అని. ఏ దిక్పాలరదూచి నీడలుగును, ఏ దేవు బంధించును, ఏ దిగ్భాగము మీద దాడితనును, ఏ ప్రాణులను చంపును, ఈ దైత్యేశ్వరుండంచు వండరులు దారిద్రా దారింద్రాదు వండురులను దారింద్రాదులాస్థాన భూవేదిన్ మెల్లన నిక్కి చూతురు భయావిర్భూత రోమాంచులై. ఈ రాక్షస రాజు హిరణ్యకశిపుడు ఏ రోజున ఏ దిక్పాలు మండిపడతాడో, ఏ దేవుణ్ణి బంధిస్తాడో, ఏ ప్రదేశంపై దాడి చేస్తాడో, ఎవరి ప్రాణాలు తీస్తాడో, ఎప్పుడు ఏమి ఆజ్ఞాపిస్తాడో అని ఇంద్రుడు మొదలైనటువంటి దిక్పాలంతా కూడా భయంతో పారిపోతున్నాడు. ఎక్కడ ఒళ్ళు గొగరపట్టు పెట్టుకుంటూ చూస్తేనే భయపడిపోతున్నారు. అలా ఉండి నెమ్మదిగా ఆ వేదికల మీద నొక్కి నొక్కి చూస్తున్నారు, వీడు వస్తున్నాడు, వీడేం చేయబోతున్నాడు అని.
అని చెప్పి అలాంటి పరిస్థితుల్లో ఏం జరిగిందంటే ఆ ప్రదేశం అంతా కూడా ఈ రాక్షస భటులంతా తిరుగుతూ ఉన్నారు, ఎవడున్నాడు ఎక్కడున్నాడు అని చెప్పి. అరే మీ కోలాహలం కట్టిపెట్టండి, చెప్తున్నానండి, దాన దానవేంద్రుడిని అందరూ దీవించండి, వారు నాగేంద్రులారా తలలోంచి తిరగండి, దిక్పాలకులారా వినయంగా నమస్కారం చేయండి. ఈ రకంగా రకరకాలుగా ఆయనతో ఉండే భటులంతా కూడా హెచ్చరికలు చేస్తూ ఉన్నారు వాళ్ళకి. అప్పుడు స్వర్గలోకంలో ఉన్నటువంటి శృంగారవనంలో శృంగారవనంలో పువ్వుల పొదరంలో హిరణ్యకశిపుడు తన భార్య అయిన లీలా భార్య పేరు లీలావతి దేవి, ఆమెతో విహరిస్తూ ఉన్నాడు స్వర్గలోకంలో. బాగా తాగు మధువులు సేవించినందువల్ల మనిషి మదించిపోయి ఎర్రని కళ్ళతో కేళీ వినోదాల్లో లీనమై ఉన్నాడట. ఆ సమయంలో నేను తుంబురుడు కూడా మా వీణలపై సంగీతంలోని సరసమైన సంగీతాలు వెలిగిస్తూ ఆ రాక్షసరాజుని మేమంతా కూడా అలరిస్తూ ఉండేవాళ్ళము అన్నారు వీళ్ళు. ఎవరు? ఈ సంగీతం పాడేటువంటి విద్వాంసులంతా కూడా అక్కడ భూలోకంలో యాజ్ఞాలు యాగాలు చేస్తూ ఉంటే ఆ దేవేంద్రుడు తానే వచ్చి యాగాల్లో దేవతలు రావాల్సినటువంటి భాగ హవిర్భాగాలను బలాత్కారంగా తీసుకువెళ్ళేవాడు. అంతేకాని దేవతల్ని దేవతలు భయపడిపోయేవాళ్ళు నేను చూసేవాడు కల్లా. ఇట్లా ఉంటే ముల్లోకాలు కూడా తప్పించిపోయినాయి, ఎవ్వరు కూడా భయపడిపోతున్నారు. ఏందిరా ఎట్లయిపోయింది, చెట్లు కూడా ఆఖరాకి ఒక ఒక రోజు ఒకసారి అన్ని రకాల ఋతుధర్మాలన్నీ ఉన్నట్టు పండ్లు పూలు ప్రసాదించేటువంటివి అన్నీ మానేసాయి. కొండలు లోయలు నదీ జలాలతో నిండి కన్నుల పండుగ ఉండేటువంటి రామ ఐరావతి దాని ఏమంటాం అమరావతి నగరం చాలా వెలవెలా పోయిందనమాట. ఇట్లా దిక్కులన్నీ జయించాడు. దిక్కులందరినీ కూడా నాశనం వశం చేసుకున్నాడు. దిక్పాలకులు నోరు మూసుకొని కూర్చోండిరా అన్నాడు. మొత్తానికి వాడు ఏకైక నాయకుడైనాడు. యథేచ్ఛగా ఇంద్రియ సుఖాలు అనుభవిస్తూ దాంతో తృప్తి పడకుండా శాస్త్రం అంటే లేదు, గౌరవం అంటే లేదు, ధర్మం అంటే లేదు, శాస్త్ర మర్యాదల్ని పాటించకుండా అతిక్రమిస్తూ వచ్చాడు. బ్రహ్మగారు ఇచ్చిన పర పర వరబలం వల్ల రెచ్చిపోయినాడు వీడు. ఇంత చేస్తూ ఉంటే ఆ సమయంలో దేవతలు, కిన్నరులు, సిద్ధులు, సాధ్యులు, ఖేచరులు, మహర్షులంతా కూడా ముక్తినిచ్చేటటువంటి ముకుందుణ్ణి మనసులో మనసులో తలుచుకుంటూ, ఏ మహానుభావ, మేము విముక్తి పొందే మార్గమే లేదా? మాకు ఆ రాక్షసుడి యొక్క పీడ తొలగేది ఎప్పుడయ్యా? ఎప్పుడు మేము బాగుపడతాము? మమ్మల్ని రక్షించేవాడు లేరా? మాకు ఎప్పుడు మంచి రోజులు వస్తాయి అంటూ ఏ ఏడుస్తూ ఉన్నారు దేవతాగణాలంతా కూడా. ఈ దెబ్బకి భయపడిపోయినటువంటి వాళ్ళంతా కూడా ఒకనాడు రహస్యంగా సమావేశం చేయడం మొదలుపెట్టారు. వీళ్ళు ఎలాగైనా సరే వీడి పీడ విదిలించుకోవాలని చెప్పి దేవతలంతా మీటింగ్ పెట్టుకున్నారు. పెట్టుకొని, అయ్యా ఈ లోకాలన్నీ కాపాడేటువంటి జనార్దనుడు ఎక్కడున్నాడు? ఆ మహానుభావుడు ఎక్కడున్నాడు? శాంతులు, మునీశ్వరులు, మహర్షులు ఏ దివ్యలో పదానికి వెళ్ళిపోయి వెళ్ళి తిరిగి రారో, ఏ పర అది అలా అంటే దాన్ని ఏమంటామంటే పునరావృత్తి రహితమైనటువంటి పరంధామం అంటాం.
కాబట్టి వీళ్ళంతా కూడా ఎక్కడికి ఆ వైకుంఠానికి బయలుదేరారు. మాకు దిక్కే ఉందిరా అని చెప్పి ఆ విష్ణుమూర్తికి రెండు చేతులు చేతులు ఎత్తి నమస్కారం చేశారు. అంతా వాళ్ళ నిద్రాహారాలు మానుకున్నారు. నిశ్చలమైన చిత్తంతో భగవంతుడు మహాత్ముడైనటువంటి శ్రీమన్నారాయణుడికి నమస్కారాలు చేశారు. ఇంతలో మేఘగర్జన లాంటి గంభీర స్వరంతో దిశలు మారుమోగిపోతూ ఉండగా కంటికి కనిపించకుండా పరమేశ్వరుడైనటువంటి శ్రీహరి సాధు స్వభావాలైన దేవతలకి ప్రత్యక్షమై చెప్తున్నాడు, ఎందుకయ్యా భయపడతారు, ఏమి భయపడబాకండి అన్నాడు. భయముంచంతకుడయ్య భయముంచంతకుడయ్య నిర్జరవరుల్ భద్రంబు మీకయ్యడిన్ జయమం లాభము భూత సంతతికి మత్సందర్శన ప్రాప్తి అవ్యయమై చేరూన్ ఎరుంగుదున్ దితిసుత వ్యాపార భాష విపర్యయముల్ కాలము కూడా చంపెద సనుండందాక మిత్రోవలన్. ఏం భయపడవాకండి మీరు, మీకు అభయం ఇస్తున్నాను, మీకు క్షేమం కలుగుతుంది, నేను వస్తున్నాను, నా దర్శన భాగ్యం చేత ఈ జీవకోటికి శాశ్వతమైనటువంటి విజయం లభిస్తుంది, మీరంతా కూడా సంతోషంగా ఉండండి. ఈ దుష్టుడైన హిరణ్యకశిపుడిని వీటి ఈ శాస్త్ర రహితమైన అకృత్యాలు నాకు బాగా తెలుసు, వాడి కాలం మూడింది, నేనే సంహరిస్తాను. అప్పటిదాకా నిదానంగా మీ జీవితాలు గడుపుకుంటూ జాగ్రత్తగా కాలక్షేపం చేయండి అని చెప్తూ ఒక మాట చెప్పాడు, మంచి మాట. శుద్ధ సాధులందు శుద్ధ సాధులందు సురలందు శృతులందు గోవులందు విప్రకోటియందు ధర్మ పదవియందు తగిలి నాయందు Wunnava నాయందు వాడెన్నడు కలుగునాడి హింసనందు. సాధు పురుషుల్ని బాధించేటువంటి వాడు, దేవతల్ని వేధించేటువంటి వాడు, బ్రాహ్మణులను ధిక్కరించేవాడు, వాళ్ళ మీద కోపం తెచ్చుకునేవాడు, వేదాలను నిందించేవాడు, గోవులను వధించేవాడు, ధర్మ పథం తప్పి నాపై శత్రుత్వం పూనినటువంటి వాడు, వాడికి పోయే కాలం వచ్చింది, వాడు బహుకాలం జీవించడు, వాడు పతనమైపోతాడు అని చెప్పాడు. అని చెప్పి ఆ రాక్షసుడు తన కన్న కొడుకైన ప్రహ్లాదుడిని బుద్ధిమంతుడని, శమధమాది సద్గుణ సంపన్నుడని, అజాత శత్రువని, ప్రేమాభిమానాలు ఏ కోసన లేకుండా ఎప్పుడైతే ఆ ప్రహ్లాదుని హింస హింస చేయడం మొదలు పెడతాడో అప్పుడు నేను వీడిని వధిస్తాను అని చెప్పాడు. అని చెప్పి ఎందుకని శుద్ధ సాధువులందు సురలందు అంటే ఏంటి? మంచి వాళ్ళని, సాధువులుగా ఉండే వాళ్ళని బాధించేటువంటి వాడు, దేవతల్ని తిట్టేవాడు, గోవులని శిక్షించేవాడు, గోవుల్ని వధించేటటువంటి వాడు, ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు కదా. ఎప్పుడైతే సాధువులకి అవమానం జరిగేట్టుగా హింసిస్తాడో వాడికి పోయే కాలం వచ్చింది అని చెప్పాడు.
అని అప్పుడు నేను బయలుదేరి అవతరిస్తానని చెప్పాడు. అని చెప్పి ఈ రాక్షసుడు బ్రహ్మగారి వరప్రభావం వల్ల కన్ను మిన్ను కానకుండా ఉన్నాడు. ఇతర దేవత దీంతో వాడై దేవతలని భక్తుల్ని బాధిస్తున్నాడు. నాకు అన్ని విషయాలు తెలుసు, కానీ నేను సంహారం చేయాలంటే సాధువులకి హాని కలగాల, సాధువుల మనసు క్షోభ కలగాల, కాబట్టి సహిస్తున్నాను. ఇక ఇక మీద వాడిని సంహరిస్తాను, మీకు శుభం కలుగుతుంది, సందేహించకుండా మేము ఈ గ్రామాన్ని బాగా వెళ్ళండి అన్నాడు. ఈ రకంగా శ్రీ మహావిష్ణువు దేవతలకు అభయం ఇచ్చాడు. దేవతలు ఆ స్వామికి నమస్కారం చేశారు. ఇక మన కష్టాలు గట్టెక్కినట్లే ఈ దుర్మరిస్తున్నాడు, నాకు అన్ని విషయాలు తెలుసు, కానీ నేను సంహారం చేయాలంటే సాధువులకి హాని కలగాల, సాధువుల మనసు క్షోభ కలగాల, కాబట్టి సహిస్తున్నాను. ఇక ఇక మీద వాడిని సంహరిస్తాను, మీకు శుభం కలుగుతుంది, సందేహించకుండా మేము ఈ గ్రామాన్ని బాగా వెళ్ళండి అన్నాడు. ఈ రకంగా శ్రీ మహావిష్ణువు దేవతలకు అభయం ఇచ్చాడు. దేవతలు ఆ స్వామికి నమస్కారం చేశారు. ఇక మన కష్టాలు గట్టెక్కినట్లే ఈ దుర్మార్గుడి కాలం సమీపించింది, వాడు ధ్వంసం కావడం తథ్యం అనుకుంటూ వాళ్ళ వాళ్ళ స్థానాలకి వెళ్ళారు. ఇంతలో ఈ వెనపక్క చూస్తే హిరణ్యకశిపుడికి తన భార్య ఎందు లీలావతి ఎందు నలుగురు కుమారులు పుట్టారు. అందులో ప్రహ్లాదుడు హరి ఒకడు. అందుట్లో ఆయన విషయాన్ని మనం మాట్లాడుకుందాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. జై శ్రీరామ్.